ప్రోక్ష్య పరిశిచ్య నివేద్య.
భక్తులందరికీ ఒకసారి విజ్ఞప్తి, కోటి దీపోత్సవ కార్యక్రమంలో భాగంగా భద్రాచల దివ్యక్షేత్రం నుండి ఇక్కడ శ్రీ రామచంద్రమూర్తికి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాన్ని చేసేటువంటి ఒక అవకాశాన్ని bhakthi tv వారు ఇక్కడ కలుగజేయడం జరిగింది. భద్రాచల రాముడికి అక్కడ ఉండేటువంటి సంప్రదాయం ప్రకారం kalyanam సరిగ్గా పగటిపూట మాత్రమే చేయాలి అని నియమం. ఆ నియమం వల్ల భద్రాచలం నుండి భద్రాచల రాముడికి kalyanam జరిపించేటువంటి అవకాశం ఈ సమయంలో కుదరదు గనక భద్రాచల రాముడి సాన్నిధ్యం కూడా ఈ కోటి దీపోత్సవంలో ఉండాలి అనేటువంటి అభిప్రాయంతో bhakthi TV యాజమాన్యం అయినటువంటి శ్రీమాన్ నరేంద్ర చౌదరి గారు, రమాదేవి గారు ప్రత్యేకించి భద్రాచలం నుండి రామచంద్రమూర్తిని ఇక్కడికి వచ్చేట్లుగా చేసి ఇక్కడ ఈ సంధ్యాకాల పూజా కార్యక్రమాన్ని, ఆ సందర్భంగా సువర్ణ తులసి అర్చన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడ జరిగేటువంటి koti deepotsavam ముఖ్యంగా karthika masam అనగానే అందరం